Medak జిల్లా శివ్వంపేట మండలం పిలుట్ల గ్రామంలో సీసీ రోడ్ల నిర్మాణానికి 5 లక్షల రూపాయలు మంజూరు చేశారు నర్సాపూర్ MLA సునీత లక్ష్మారెడ్డి. అనంతరం సైగల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పిలుట్ల పెద్ద చెరువు కట్ట వెడల్పు నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ chairman Chandragoud, ZP cooption member Mansoor, Medak జిల్లా ఎంపీపీల ఫోరం అధ్యక్షులు కల్లూరి హరికృష్ణ, PSCS chairman Venkatramareddy, మండల పార్టీ అధ్యక్షులు రమణగౌడ్, ప్రముఖ సంఘ సేవకులు శివంపేట మండల బీఆర్ఎస్ పార్టీ కోశాధికారి బండారి గంగాధర్, మండల నాయకులు చింతస్వామి, దామోదర్ రెడ్డి, టీఆర్ఎస్.
ఇట్లా నిలబడు లేకు భూమి ఊరలో ఏముండదు. అరే మమ్మల్ని తీస్తలేవు, అడ్డమైన అసలు దగ్గర.
కొంచెం వెనక జరిగితే మేడం ఇటు రండి ఆ స్తంభం.
చేపెడుతున్నారు ఆయన.